దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక సహాబీ వచ్చారు. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్. మావియా బిన్ హైదా రజల్ అని వారు వచ్చి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? యా రసూలల్లా, ఓ దైవప్రవక్త, మా హక్కు జౌజతి అహదినా అలై. దైవప్రవక్త, మాలో ప్రతి ఒక్కరికి మా భార్యల యొక్క హక్కులు ఏమిటి, ఏ హక్కులు మేము నెరవేర్చాలి అని అడిగారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, తుతీముహా ఇజా తయిమ్తా, మీరు ఏదైతే ఆహారం భుజిస్తారో అలాంటి ఆహారాన్ని మీ భార్యలకు ఇవ్వండి. అంటే సమాజంలో ఎలా ఉంది అంటే, మగ వ్యక్తులు బయటకి వెళ్ళారు అంటే వారు తమ స్నేహితులతో కానీ లేకపోతే తోటి వ్యాపారస్తులతో కానీ ఇంకా మిగతా వారితో కలిసినప్పుడు ప్రశాంతంగా చక్కగా మంచి ఆహారాన్ని భుజిస్తారు. ఇంట్లో ఏముంది అంటే నిన్నటి పచ్చడి ఉంది, లేకపోతే నిన్నటి కూర ఉంది, ఏదో ఒకటి సర్దుకొని ముందుకు వెళ్ళిపోండి అని ఇంట్లో ఉన్నటువంటి భార్యకి పిల్లలకి నచ్చజెబుతూ ఉంటారు. ఇది పూర్తిగా షరియత్కి విరుద్ధం సోదరులారా. మనము ఏదైతే మన కోసం మంచిది అనుకుంటామో అదే మన భార్యలకి తినిపించాలి. ఇది మొట్టమొదటిది. తప్పకుండా మనము తినేదే వారికి తినిపించాలి. అప్పుడప్పుడు మనం స్నేహితులతో వెళ్ళి తినవలసి వస్తుంది, అందులో తప్పేమీ లేదు. కానీ దాని అర్థము ఇంట్లో వాళ్ళని పస్తులు పెట్టాలని కానీ లేకపోతే వాళ్ళకి ఏదో ఒకటి సర్దించడం కానీ చేయకూడదు. రెండోది ఏమిటి అంటే వత్తక్సుహా ఇజక్త సైత, మీరు ఏవైతే బట్టలు ధరిస్తారో అలాంటి బట్టలనే వారికి కూడా ఇవ్వండి. అలాంటివి అంటే ఆ స్థాయికి తగ్గట్టుగా. సమాజంలో ఎలా ఉంది, మనము బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి మనకు ప్రతీ నెల ఒక కొత్త జత కావాలి, లేకపోతే కనీసం మూడు నాలుగు నెలలకైనా మనం రెండు మూడు కొత్త జతలు కొంటూ ఉంటాం. అదే మనం మన భార్యలకి ఇప్పించాలనుకోండి, ఎప్పుడో పండక్కో పబ్బానికో తప్ప వారి గురించి ఆలోచించనే ఆలోచించము. మరికొంతమంది అయితే వారు పెళ్ళప్పుడు తీసుకొచ్చిన బట్టల్ని ఇంకా వాడుతూ ఉంటారు. సుబ్హానల్లాహ్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మనం మన కోసం ఏదైతే ధరిస్తూ ఉంటామో, ఏ స్థాయిలో మనం ధరిస్తూ ఉంటామో అలాంటి బట్టలే మన ఇంటి వారికి కూడా ఇవ్వాలి. ఇది రెండో విషయం. మరియు ఆ తర్వాత ఏమిటి అంటే వలా తద్రిబిల్ వజ్ అంటే ఏమిటి, ఒకవేళ వారితో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు లేకపోతే చిన్న చిన్న తప్పులు జరిగాయి, అప్పుడు దండించవలసి వస్తే ఏం చేయాలి, వారి యొక్క ముఖముపై కొట్టకూడదు. భర్త తన భార్య యొక్క ముఖంపై కొట్టకూడదు. ఒకవేళ కొట్టవలసి వస్తే ఎలా కొట్టాలి అంటే వారి శరీరం మీద కాదు, వారి మనస్సు మీద దెబ్బ తగిలేలాగా కొట్టాలి. అంటే వారు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకునేలాగా ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించాలి. అలాగే వలాతు కబ్బి, ఒకవేళ కోపంలో మాట్లాడవలసి వస్తే వాళ్ళని అవమానించకూడదు, అశ్లీల పదాలు వాడకూడదు. సుబ్హానల్లాహ్. మన సమాజంలో ఒక్కసారి మనం పరిశీలన చేశామనుకోండి, ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య గొడవ జరిగితే ఎలాంటి విషయాలు వినవలసి వస్తుంది అంటే మనం జీవితంలో విని ఉండము, అలాంటి విషయాలు వింటుంటాము. భార్య కూడా తమ నోరును అదుపులో పెట్టుకోరు, అలాగే భర్త కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తుంటారు. సమాజంలో ఏవైతే అశ్లీల పదాలు ఉన్నాయో, ఏ పదాలు మనం వాడకూడదో ఆ పదాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యలకి ఉపయోగించకూడదు. సోదరులారా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. వలా తహజుర్ ఇల్లా ఫిల్ బైత్, వలా తహజుర్ ఇల్లా ఫిల్ బైత్. మీరు అనవసరంగా మీ భార్యల్ని ఇంటి నుండి గెంటి వేయమాకండి, ఇంట్లో నుండి తరిమి వేయమాకండి, వాళ్ళని ఇళ్లలోనే ఉంచండి. మనం ఏదైతే తింటున్నామో అదే మన భార్యకు తినిపించాలి. మనం ఏదైతే తొడుగుతున్నామో ఆ స్థాయికి తగ్గట్టుగానే వారికి కూడా వస్త్రం సమకూర్చాలి. ఒకవేళ వారిని కొట్టవలసి వస్తే చాలా నెమ్మదిగా ముఖం మీద కాకుండా కొట్టాలి. అలాగే వారిని ఇంటి నుండి బయటికి గెంటి వేయకూడదు. ఇవన్నీ కూడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మనం ఏ విధంగా మన భార్యలను చూసుకోవాలి.